అసలు ఫాస్ట్‌గా స్టిచ్ చేయాలంటే ఇంతకన్నా ఈజీ మెథడ్ ఎక్కడా ఉండదండి. నిజంగా ఇది ఎవరు కనుక్కున్నారా కానీ నిజంగా వాళ్ళకైతే దండేసి దండం పెట్టాలన్నమాట. ఎందుకంటే చూస్తున్నారు కదా ఎంత ఈజీగా అయిపోతుందో పని అనేది. మనం కట్ చేసుకొని ఒక 5 మినిట్స్ గమ్ పెట్టి పక్కన పెట్టేస్తే చాలా ఆరిపోతుంది. చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుంటే మనకి స్టిచ్చింగ్ అనేది తొందరగా అవుతుందన్నమాట. ఈ విధంగా చేస్తే ఈజీగా అయిపోతుంది. నిజంగా ఇప్పుడు టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకు చాలా ఈజీ మెథడ్స్ అయితే వచ్చేసాయండి. ఒకప్పుడు ఇలా లేదనమాట. అసలు టైలరింగ్ నేర్చుకోవడం అంటే పెద్ద హార్డ్ అనమాట. 3 మంత్స్ వెళ్ళినా కూడా సరిగ్గా వచ్చేది కాదు. ఒక 6 నెలలు వెళ్ళినా కూడా కరెక్ట్‌గా వచ్చేది కాదు. ఇప్పుడు అలా కాదు. ప్రతీదీ ఈజీగా అయిపోయింది. ఎలా అంటే ప్రతి దానికి ప్రతి పరికరం వచ్చేసిందనమాట. మనకు కరువు తీయడం రాకపోతే కరువు స్కేల్స్, ఇప్పుడు స్కాలప్ కోసం స్కాలప్ స్కేల్ ఇవన్నీ చూస్తున్నారు కదా! ఇన్ని పరికరాలు ఉన్న తర్వాత నేర్చుకోవడం చాలా ఈజీ. టైం పాస్‌కైనా సరే నేర్చుకొని ఉంటే మన blouse మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఇప్పుడు బయట కుట్టినప్పుడు మనం కుట్టుకోవచ్చు. నిజమే కదా! ఎంతమందికి నిజం అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి.